JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
ఐక్య విద్యార్థి సంఘాల AIPSU, N S U I, A I S F, S F I, P D S U ఆధ్వర్యంలో బోధన్ మండల కేంద్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలో బంద్ ముఖ్య ఉద్దేశాన్ని వివరించి శాంతియుతంగా పాఠశాలలు, కళాశాలలు బంద్ చేయడం జరిగిందని AIPSU బోధన్ డివిజన్ కార్యదర్శి సాయికుమార్ తెలిపారు. ఈ సందర్భంగా AIPSU బోధన్ డివిజన్ కార్యదర్శి సాయికుమార్ మాట్లాడుతూ.
బీజేపీ గత నెల జూన్ నాలుగో తారీఖు ఏదైతే నీట్ ఎగ్జామ్స్ పేపరు ప్రశ్నపత్రం సంబంధించిన రిజల్ట్ ఏదైతే ఉందో జూన్ నాలుగో తారీఖున రిజల్ట్ చేయడం జరిగింది. యాక్చువల్లీ అది జూన్ పద్నాలుగో తారీఖున రిజల్ట్ అనౌన్స్ చేయాల్సి ఉండాల్సింది. కానీ వీళ్ళు ఏం చేశారంటే అదే జూన్ నాలుగున పార్లమెంటు ఎన్నికల రిజల్ట్ సమయంలో ఈ నీట్ అవకతవకలపై ఎవరికి కూడా అనుమానం రాదు, నీట్లో జరిగిన స్కాము ఎవరికి కూడా తెలియదనే ఉద్దేశంతో జూన్ నాలుగో తారీఖున రిజల్ట్ నీట్ రిజల్ట్ అనౌన్స్ చేయడము కేంద్ర ప్రభుత్వం దుష్ప్రచార చర్య అని ఈరోజు మేము విద్యార్థి సంఘాలుగా, అదేవిధంగా యువజన సంఘాలుగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఉందో ఈరోజు ఆయన పేరులో పెట్టుకున్న ధర్మానికి అధర్మంగా పనిచేస్తున్నట్టు ఈరోజు ఆయన తీరు వ్యవహరిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే నీట్లో ఏ అవకతవకలు జరగలేదు, నీట్లో ఏ స్కామ్ జరగలేదు, కేవలం అది ఒక రెండు సెంటర్లో జరిగింది తప్ప మిగతా ఎక్కడ కూడా జరగలేదు. వారి కోసం మేము సిబిఐ అన్నట్టు ఏదో ఎక్కడేసినా గొంగడి అక్కడే అన్నట్టు అనామకులను అరెస్ట్ చేసి ఆల్రెడీ మేము నిర్దోషి దోషులను అరెస్ట్ అరెస్ట్ చేశాము, మేము వారికి శిక్షిస్తాము అన్నట్టుగా చెప్పారు తప్ప ఏదైతే గ్రేస్ మార్కులు ఉన్నాయో కేవలం పదిహేను వందల మందికి మాత్రమే మళ్ళీ రీకండక్ట్ చేస్తామని నీట్ ఎగ్జామ్ చెప్పారు. ఆ పదిహేను వందల మందికే కాదు, మొత్తం ఇరవై నాలుగు లక్షల మంది దేశంలో విద్యార్థులు నీట్ ఎగ్జామ్ రాస్తే దాంట్లో ఒకటే సెంటర్లో అరవై ఏడు మందికి seven twenty by seven twenty రావడం ఆశ్చర్యాన్ని గురిచేస్తుంది. పేపర్ లీకేజ్ చేసిన వాళ్ళే స్వయంగా చెప్తున్నప్పటికీ మేము ముప్పై లక్షలకు పేపర్ నీట్ పేపర్ అమ్ముకున్నామని చెప్తున్నప్పటికీ స్కామ్ జరగలేదని చెప్పడము దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారికి కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉందా అని మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇంకోటి, ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి ఉన్నారో ఆయన వెంటనే రాజీనామా చేయాలి. ఈ నెల ఏదైతే సుప్రీంకోర్టులో ఎనిమిదవ తారీఖున నీటుకు సంబంధించిన అవకతవకలపై విచారణ ఉందో ఆ విచారణ నీటి విద్యార్థులకు అనుకూలంగా వచ్చేంత వరకు మేము ఈ ఉద్యమాలు కొనసాగిస్తామని హెచ్చరిస్తున్నాము. వెంటనే కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి. నరేంద్ర మోడీ బహిరంగ క్షమాపణ క్షమాపణ చెప్పాలి. నీట్ ఎగ్జామ్తో పాటు అదేవిధంగా గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులు పెంచాలని ఈ విధంగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు సాయి కుమార్, AIPSU బోధన్ డివిజన్ కార్యదర్శి.